కోట్లాది మంది అభిమానులు, కార్యకర్తలు ఎప్పుడెప్పుడా అని 1000 కళ్ళతో ఎదురు చూసిన టీడీపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితా నిన్న విడుదలైన సంగతి తెలిసిందే. ఈ జాబితా పట్ల టీడీపీ పార్టీలో కొన్ని చోట్ల టికెట్లు రాలేదని అభ్యర్థులు గోల చేసిన జనసేన పార్టీలో మాత్రం అన్ని చోట్ల అసమ్మతి సెగ ఒక రేంజ్ లో అలుముకుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే పవన్ కళ్యాణ్ ని అడ్డమైన బూతులు తిడుతూ ఈ 24 సీట్ల కోసం మా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడతావా, నిన్ను నమ్మి మోసపోయాం కదయ్యా, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయడానికే నువ్వు ఈ రాజకీయాల్లోకి అడుగు పెట్టావా, నీకోసం వేలు లక్షలు మా కష్టార్జితంతో సంపాదించినవి డొనేషన్లు చేశాం కదయ్యా, అభిమానులను ఎంత మోసం చేస్తావా అంటూ నిన్నటి నుండి పవన్ కళ్యాణ్ ని ఒక రేంజ్ లో ఏకిపారేస్తున్నారు అభిమానులు. మరో దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే ఒప్పుకున్న ఆ 24 సీట్లను కూడా పవన్ కళ్యాణ్ నిన్న ప్రకటించలేకపోయారు. కేవలం 5 సీట్లు మాత్రమే ఒక కాగితం ముక్క మీద రాసుకొచ్చి మీడియాకి చూపించారు. ఇది జన సైనికులకు ఇంకా ఇబ్బందికి బాధకి గురి చేస్తున్న విషయం. 2019 ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయినప్పటికీ కూడా అభిమానులకు అండగా నిలబడ్డారు. 2019వ సంవత్సరంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు అభిమానులు 5 కోట్ల రూపాయలు డొనేట్ చేశారు. ఆయన మీద ఎంత అభిమానం లేకపోతే ఇలా చేసి ఉంటారు. ఓడిపోయిన తర్వాత కూడా నిలబెట్టినప్పుడు అభిమానులంతా పవన్ కళ్యాణ్ ని నమ్మారు. కానీ అభిమానులు నమ్మిన తర్వాత పవన్ కళ్యాణ్ అభిమానులను నమ్మలేదు. దాని వల్లనే ఆయన 24 సీట్లకు ఒప్పుకోవాల్సి వచ్చింది. ఈ నెల 28వ తారీఖున తాడేపల్లిగూడెంలో జరగబోయే టీడీపీ జనసేన సభలో పవన్ కళ్యాణ్ ఏమి మాట్లాడతారో చూసి ఆయన మాట్లాడే మాటలకు తమ మనసులకు నచ్చితే ఓటు వేస్తాం, లేకపోతే జగన్ కే మా ఓటు అంటూ సోషల్ మీడియాలో అభిమానులు హెచ్చరిస్తున్నారు.